ఇదమ్మా ఇది కనుక్కొని ఒకసారి సార్ట్అవుట్ చేయండి నాకు, మళ్ళీ చెప్ చెప్తాను. నమస్కారమ్మా. నమస్కారం అండి. రండి రండి. నమస్కారమ్మా. నమస్కారం. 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 కూర్చోండి కూర్చోమ్మా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నమస్కారం సార్.
మీరు కూర్చోండి. నమస్కారమ్మా. నమస్తే. మీ పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నావు? Tenth class. నువ్వమ్మా నువ్వేం చదువుతున్నావు? నువ్వేరా రే, నిన్నే అడిగింది. నీ పేరేంటి? రే ఇట్రా ఇట్రా.
సార్కి పేరు చెప్పు నేను.
నిన్ను నీ పేరేంటి?
తాత
నేను నిన్ను అడుగుతున్నా, మీ నాన్న కాదు. ఏంటంటే నువ్వేం చదువుతున్నావమ్మా? ఏమ్మా సెవెంత్ క్లాస్. నువ్వు తమ్ముడు బాబు? Sixth class. నువ్వేం చేస్తామ్మా? డిప్లొమా చేస్తున్నావు. చెప్పండి ఎట్లమ్మా? అదేమ్మా నమస్కారమ్మా.
అందుకే సార్ ఈమెకు అంత కాళ్ళు ప్రాబ్లం సార్, నడచలేదు. ఆమెకు ఈమె సర్జరీ చేసిండ్రు.
పది సంవత్సరాల నుంచి కాళ్ళు ఫ్రాక్చర్స్ అవుతూనే ఉన్నాయి సార్.
ఏదన్నా
ఫ్రాక్చర్స్ మీద ఫ్రాక్చర్స్, అట్లా టూ లెగ్స్ ఫ్రాక్చర్స్ అయినాయి సార్. పదేళ్ళ నుంచి పెట్టుకుంటూనే ఉంటున్నాం సార్ మనీ అయితే. ఇప్పటికి ఇంకా హైదరాబాద్లో టెన్ ల్యాక్స్ అవుతుంది అనేసి అన్నారు. మా కాడ అంత అమౌంట్ లేదు సార్.
డబ్బులు
మా మా హస్బెండ్ ఇంకా మా కోసమే కష్టపడుతున్నారు సార్ ఇన్నాళ్ళ నుంచి కూడా. ఏమంటే మీకోసం అని మేము అట్లనే అదే అడిగా.
మీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మీ ఉమాదేవి సార్.
దశమాటి.
పింఛన్ వస్తుంది సార్,
ఏమ్మా
పింఛను
పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుందమ్మా.
మీరు ఎక్కినాక చేస్తారు సార్. పదహైదు వేలు పెన్షన్ మీరే ఇస్తారు సార్. ఇంతకుముందు నాలుగు వేలు ఇచ్చారు, ఐదు వేల నాలుగు వేలు ఇచ్చారు.
ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు కదా, ఆరు వేలమ్మా ఎంత ఇస్తున్నారు నీకు?
ఇప్పుడు ఫస్ట్ ఐదు వేలు.
పదహైదు వేలు ఇస్తున్నారు.
పదిహేను వేలు ఇస్తున్నారు.
మీరే మాకు దారి చూపెట్టాలి సార్. నాకు ఏం పదేళ్ళ నుంచి అనుభవిస్తున్నారు సార్. ఆ బాబు మా బాబు సార్, ఈ పాప
పాప పాప నువ్వు అది ఒకసారి కలెక్టర్ మాట్లాడి తెప్పించండి ఎస్టిమేట్స్ అవి ఏం జరుగుతుంది.
చూడు
ఇప్పుడు ఈ ఇంటి వాళ్ళు ఈ ఇల్లు ఈ అమ్మాయి ఎవరు? ఎవరమ్మా? మీ నాన్న
మా భర్త సార్.
ఎవరు?
ప్రసాదు
మా భ మా భర్త సార్ తను.
అచ్చచ్చా. నీ పేరు వందనమ్మా? ఆవిడ పేరు నువ్వు వందన.
వందనా.
రామా, అలా
ఏమి అమ్మా?
మీ మీ హస్బెండ్ ఎక్కడా? నువ్వయా? ఏంటి?
నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. చెయ్యి ఒకటి, చెయ్యి కాలు కొంచెం లైట్గా.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు, నలుగురు కూతురు, నలుగురు సార్.
మొత్తం ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, నేను డ్రైవర్ పని చేస్తానే. వీళ్ళని ఏదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పటికి డెబ్బై నాలుగేళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు అడుగుతాంలే అది సార్.
పాప, ఒక పాప సార్, నలుగురు కొడుకుల ఒక కూతురు.
ఏమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్ ఏమన్నా.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్.
నిన్న కువైట్ నుంచి వచ్చా సార్. అదే
నువ్వు అక్కడి కువైట్ నుంచి వచ్చావా?
డ్రైవర్ సార్ కువైట్లో.
అక్కడ డ్రైవర్.
ఉదయం వచ్చా సార్. నిన్న మీరు వచ్చారని.
మీకు మీకు అందరికీ బాగా అలవాటు అయిపోయింది, కువైట్ వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తా లేదు సార్, ఆడ ఏం లేదు సార్.
ఆడ ఎంత వస్తుంది డబ్బులు? ఎంత వస్తుంది అక్కడ?
ఏమవుతుంది సార్, అది ఆ ఖర్చులు కూడా సరిపోవడం లేదు.
మరి ఎందుకు వాడికి పోయారు?
అందుకే ఏదన్నా
అటగా నేను అడిగేది, ఆడ ఇక్కడికంటే అక్కడ లాభం ఏంటి?
ఇప్పుడు మన ప్రాబ్లం అంటే సార్, లాభం ఏమి ఉండదు సార్.
లాభం ఏంటి మరి ఎందుకు?
వచ్చింది వచ్చినట్టు ట్వంటీ థౌసండ్ మిగులుతుంది సార్. ఇంటికి పంపించాల్సింది
ఇరవై వేల రూపాయలు అక్కడ మిగులుతుంది.
మిగులుతుంది, ఇంటికి పంపించాం.
ఇక్కడైతే ఏం మిగలదు సార్. ఇక్కడైతే ఏం మిగలదు.
మిగులుతుంది ఇక్కడ.
ఇక్కడైతే ఖర్చు అయిపోతుంది, వచ్చింది వచ్చింది సార్. అది నెలా పొద్దు జీతం వస్తుంది కాబట్టి
అది అట్లా మిగులుతుంది.
ఇక్కడ డ్రైవర్కి ఎంత ఇస్తారు? ఇక్కడ
పదహైదు వేలు
పదహైదు వేలు ఇస్తారు.
పదహైదు వేలు పదివేలు.
ఎంత ఖర్చు అవుతుంది మీకు
అక్కడ పోయేదానికే సార్.
ఇక్కడ?
ఇక్కడ ఇంటి దగ్గర రాదు, సరిపోతుంది సార్, ఏం మిగలదు
పెట్టుకుంటే దాన్ని బట్టి
మిగలదు. అక్కడ భోజనం కూడా పెట్టి ఇరవై వేలు ఇస్తారా?
ఇస్తారు. అది మనం ఇంకా ఏ వేరే ఖర్చులు ఏమో పెట్టుకోకుండా ఇంకా అది ఇంటికి పంపుతాం.
కుర్చీ
మన సారు లోకేష్ సారు కూడా చాలామందిని తీసుకున్నారు సార్, ఎడారిలో ఉండే వాళ్ళందరికీ.
చిత్రంగా ఎలా ఉన్నాయి?
అక్కడ కూడా లివింగ్ కండిషన్స్ అంత బాగోవు సార్. మేము వెళ్ళి చూసాం అక్కడ డ్రైవర్స్ వాళ్ళు చిన్న చిన్న రూమ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
మేము అక్కడ కూడా వెళ్ళాలనుకోలేదు సార్. ఏదన్నా లోన్లో ఏమన్నా వెహికల్ ఇచ్చినా లోన్ వస్తున్నాం.
ఇటేమన్నా నువ్వేంటమ్మా?
ఇటు ఇటు
Degree M BCom computer.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
నీ నీ నీ
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేయించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
Welding shop, అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసి ఇచ్చేయండి.
Balija community sir, corporation
దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి. నువ్వేమమ్మా ఏంటమ్మా?
ఇవ్వండి, మీరు కాగితం ఇవ్వండి, నేను చూస్తాను. ఇది కూడా ఒకసారి తీసుకొని ఏ స్కీమ్లో పెట్టగలుగుతారు పెట్టి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద, లైవ్లీహుడ్ కింద ఇది పెడతారు.
వాళ్ళు ఏం లేదు.
అమ్మా,
షాప్ ఉంది సార్, చిన్నది సార్. అది ఏదైనా లోన్ సార్.
ఏదమ్మా?
ఏంది
లోను సార్, షాపు
ఏం లేదు, చెప్పలేదు సైకిల్
ఇది కూడా షాప్కి లోన్ అంటే ఇప్పించండి,
చిన్నది ఉంది సార్ షాప్.
రాసుకుంటే ఇచ్చారులే.
ఇది చేయించండి. ఓకే అమ్మా, మేము మాట్లాడదాం, మాట్లాడదాం చేయమన్నా.
భద్రుడు
ఇంకేంటమ్మా? నమస్కారమ్మా. ఆయన కూడా పెన్షన్ ఒకటి ఇప్పిస్తాను.
పెద్ద కొడుకు సార్ నేను పెద్ద అబ్బాయి సార్.
పెద్ద పని నువ్వేం చేస్తావా?
డ్రైవర్, అందరు డ్రైవర్,
అందరూ డ్రైవర్లు అయ్యారా? మీ నాన్న డ్రైవర్ కాబట్టి నువ్వు అందరూ డ్రైవర్ అయ్యారా?
అందరు డ్రైవర్లే సార్.
విచిత్రంగా ఉంటుంది. తండ్రి డ్రైవర్ అయితే అందరూ డ్రైవర్లు అయిపోతున్నారు, డాక్టర్ అయితే డాక్టర్లు అయిపోతున్నారు, యాక్టర్ అయితే యాక్టర్లు అయిపోతున్నారు. ఎట్లా వేరే ఆలోచన కూడా రావాలి కదా, ఇంకా మెరుగైన ఆలోచనలు. నీ పిల్లలు ఏం చదువుతున్నారు?
చిన్న పిల్లలు సార్.
ఐదో తరగతి. ఓకే.
ఈయన అరవై సంవత్సరాలప్పుడు పింఛన్ తీసుకుని అడిగినాం సార్. అడిగితే మా పింఛన్ వద్దు, నాకు గవర్నమెంట్ డబ్బు వద్దు, నేను కష్టపడి సంపాదిస్తా, మా మా పిల్లలు నేను సాక్కుంటా, గవర్నమెంట్ డబ్బు నాకు అవసరం ఉన్నప్పుడే అడుగుతాను, అంతవరకు అడగనని చెప్పి సుమారు డెబ్బై సంవత్సరాలు ఇంతవరకు తీసుకోలేదు సార్ ఆయన.
యా యా
ఇప్పుడు అడుగుతాను సార్.
కొంతమంటారు ఏమ్మా? చూద్దాం, అన్నీ ఒకటే ఫ్యామిలీలో అన్నీ ఇచ్చినా కూడా ఎన్ని వెహికల్స్ ఇవ్వాలి చూడాలి. ఆయన కూడా ఒకసారి పెట్టండి. ఓకే, అదే మా ఒకే ఫ్యామిలీ, అదే మా అందుకే ఒకే ఫ్యామిలీ అనే కొందికి అన్నీ ఒకటేసారి ఇచ్చినా విమర్శలు వస్తాయి.
అవును సార్. సర్లే సార్.
అట్లా కాకుండా కొంతమంది కొంతమందికి ఇవ్వగలుగుతాం, అన్నీ ఒకటేసారి ఇచ్చామనుకోండి రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంటారు కదా, అది ఒకటే, ఇంకేం ఇబ్బంది.
సరే సర్లే.
మనం కూడా చేద్దాం, కొంతమందికైనా అకామిడేట్ చేయండి. జెన్యున్గా ఉండే వాళ్ళని అనలైజ్ చేసి ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతారో చేయండి. నాకు అది చెప్పండి సార్.
పింఛన్
ఆయనకేమన్నాం, ఆయన పింఛన్ ఇమ్మని చెప్పి అది కూడా ఎక్స్ట్రా ఎస్టిమేట్ తయారు చేయమన్నాం, తయారు చేసి చేస్తారు.
చెప్పింది సార్, చెప్పింది సార్.
కూతురు సార్ ఆమె.
ఓకే
బీటెక్ చేసిండు సార్ పిల్లకే.
ఉమ్.
మొన్న సారు లోకేష్ సారు ఉద్యోగాలు వస్తుంటాయి కదా, దాంట్లో ఏమన్నా వచ్చే ఒకటి మాకు దయచేయండి సార్.
ఇప్పుడు ఇవన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ అవన్నీ పెట్టించండి. స్కిల్ డెవలప్మెంట్ ఇది కూడా ఎక్కడ పెట్టించండి నాకు.
ఈయన సార్ బీటెక్ చేసినారు సార్.
ఏ సబ్జెక్ట్ అయ్యా?
Sir BTech C S C sir, computer sir.
C S చేసావా? నువ్వు ఎందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేయకూడదు? ఇంటికాడ నుంచి కూడా పని చేయొచ్చు, నేబర్హుడ్లో పని చేయొచ్చు.
గవర్న గవర్నమెంట్ కింద పనిచేద్దామని ఒక
కాదు, మా గవర్నమెంట్ కింద అంటే మీకు వచ్చే లోపల అనుభవం వస్తుంది కదా నేర్చుకుంటే.
యా సార్, అందుకే కొంచెం బ్యాంక్ సైడ్ కొంచెం ట్రై చేస్తున్నాను సార్. ప్రిపరేషన్ ఖాళీ ఉంది.
అరే అది వచ్చే లోపల ఏదో పని చేయొచ్చు కదా, ఎందుకు గమ్మున ఉంటారు మీరు?
చేస్తాను సార్, ట్రై చేస్తాను.
కాదా నేను అడిగేది అంటే ఇప్పుడు గో వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తున్నాయి, నైబర్హుడ్లో వస్తున్నాయి, బీటెక్ ఇవన్నీ చదువుకుంటే ఎందుకు దాని మీద సెర్చ్ చేయలేదు? గవర్నమెంట్ ఉద్యోగాలు రా వస్తాయి, రాకపోవచ్చు. ఇవైతే ఒక ఫుట్టింగ్ వస్తుంది కదా. నేను నాలుగు గంటల పని చేసుకున్నా ఒక ఇరవై ముప్పై వేలు సంపాదిస్తావు, ముందు నీ కాళ్ళపైన నువ్వు నిలబడతావు. అట్లా చేయాలి కదా.
వైజాగ్ వైజాగ్ సార్ పంపిస్తే కంపెనీలో సార్ ఏమన్నా ఒకటి ఏమన్నా ఛాన్స్ ఉందా? వైజాగ్ మన ఉడకే సార్ గారు వైజాగ్ IT company తెప్పిస్తున్నారు కదా, ఏమన్నా మాకు అట్లాంటి ఛాన్స్ ఉంది?
చేద్దామా, ట్రై చేద్దాం. మీరు కూడా వర్కౌట్ చేయండి, నేను మాట్లాడతాం. అవి కూడా ఒకసారి వర్కౌట్ చేసి మీరు వైజాగ్లో కానీ ఇక్కడ కానీ స్కిల్ డెవలప్మెంట్ చేసి పెట్టండి సార్. ఓకే, నేను మాట్లాడతాను. ఓకే ఓకే అమ్మా, నమస్కారం అమ్మా.
మంచిది సార్. నమస్కారం సార్.
నమస్తే, నమస్కారం. ఓకే అమ్మా.